ఆలోచించి ఆలోచించి కేసీఆర్ రైతన్నకి ఏమన్నా చేయాలని చెప్పి రైతు బంధు అనే ఒక అద్భుతమైన పథకం పెట్టిండు. రైతులు అప్పుల పాలు కాకుండా చేసిండు. టంచనుగా ప్రతి నెల వేసిండు. 2018 నుంచి ఆగనే లేదు రైతు బంధు ఎన్నడు కూడా. ఈ దుర్మార్గుడు వచ్చిండు, చేతులు ఎత్తేసిండు, ఆగిపోయింది. ఈయనకు రైతు బంధు ఇచ్చేటందుకు పైసలు లేవట. ఎందుకు లేవయ్యా అంటే రాష్ట్రం దివాలా తీసింది అంటాడు. 4 లక్షల కోట్ల జిఎస్డిపి ఉన్న రాష్ట్రాన్ని 16 లక్షల కోట్ల జిఎస్డిపికి తీసుకుపోయిండు కేసీఆర్. తీసుకుపోయి ఈ మూర్ఖుడికి అప్పచెప్పిండు, ఈ అజ్ఞాన వీరుడికి, అబద్ధాల శూరుడికి ఈయనకు అప్పచెప్పిండు. ఎక్కడ 3 లక్షల కోట్లు సుమారు పోయిన బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ దివాలా కోరు ముఖ్యమంత్రి, దివానా ముఖ్యమంత్రి పైసలు లేవు అంటాడు. ఎవరికి? రైతులకు ఇచ్చినందుకు పైసలు లేవట, రుణమాఫీ చేసేటందుకు పైసలు లేవట. కానీ ప్రతి ఒక్క మినిస్టర్ హెలికాప్టర్లే తిరుగుతున్నాడు. ఇప్పుడు పైసలు బగ్గున్నాయి, పంక బగ్గ తిరుగుతుంది హెలికాప్టర్ది. ప్రైవేటు విమానాలు వేసుకొని మహారాష్ట్రకు పోయి ప్రచారాలు చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు? రుణమాఫీ అయిపోయింది. అయిపోయిందా? కాలేదు కదా. కాలేదని హరీష్ అన్న అసెంబ్లీలో నిరూపిస్తే ఏమంటాడు? లాగుల తొండలిడుస్తా అంటాడు. లాగుల తొండలిడుస్తాడట. ఇవాళ ఇక్కడ ఉన్న ఇంతమంది అంటున్నాం, అయ్యా రేవంత్ రుణమాఫీ కాలేదు అంటున్నాం. ఇప్పుడు ఎంతమందికి తొండలిడుస్తావు నువ్వు? ఇంతమందికి లాగుల తొండలు ఇడవాలంటే ఎన్ని తొండలు కావాలి? ఇక రేవంత్ రెడ్డి ఇప్పుడు కోళ్ల ఫామ్ పెట్టినట్టు తొండల ఫామ్ పెట్టాలి. నేను పార్లమెంట్ ఎన్నికలలోనే చెప్పిన, నేను పాట కూడా పాడిన, ఈయన కేసీఆర్ సార్ కూడా చెప్పిండు, కాంగ్రెస్ వస్తే పెద్ద పాము మింగినట్టే అని. నేను ఏమని వాడినా అంటే, రైతు బంధు గోవిందా, రేవంత్ రెడ్డి వస్తే, కాంగ్రెస్ పరిపాలన వస్తే రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, షాది ముబారక్ గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, షాది ముబారక్ గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, మార్పు పేరుతో గోవిందా, గోవింద హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, చేపలు వెంచుడు గోవిందా, గొర్రెలు వంచుడు గోవిందా, పింఛను వెంచుడు గోవిందా, దంచుడొక్కటే మిగిలిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా. కేసీఆర్ కిట్టు Nutrition kit, KCR kit, nutrition kit, కౌలు రైతులు, రైతు కూలీలు, కేసీఆర్ కిట్టు, చీరలు వంచుడు, బతుకమ్మ కట్నం, బతుకమ్మ కట్నం, చీరలు వంచుడు, స్కాలర్షిప్పులు, భరోసా కార్డు, స్కూటీలిచ్చుడు, లూఠీ చేసుడే మిగిలిందా. గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా. కనుక అన్నిటికీ గోవింద మంగళం పాడతాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, యములాడ రాజన్న మన ఏల్పురోరన్న, కొండగట్టు అంజన్న మన కొలుపురోయన్న, ధర్మపురిలో నరసన్న దయగల్ల దేవుడన్నా. ఆ ముగ్గురు దేవుళ్లకు దండం పెట్టి తెలంగాణ మట్టి చేతులు పట్టుకొని పిడికిలెత్తి, తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. కాంగ్రెస్ పరిపాలనలో తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు. ఇప్పుడు ఈయన మీకు ఇచ్చేటందుకు పైసలు లేవట, కానీ 1,00,000 కోట్లు మూసీలో పోస్తాడట. రైతు బంధు ఇచ్చేటందుకు పైసలు లేవు కానీ 1,00,000 కోట్లు మూసీలో పోస్తాడట. అది మూసీ ప్రక్షాళన కాదు, కాంగ్రెస్ నాయకుల భక్షాళన. కనుక ఈ భక్షాళన సర్కారును, ఈ దిగమింగే సర్కారును, ఈ అవినీతి అక్రమాల దుర్మార్గపు అబద్ధాల సర్కారు. మొన్న మాట అన్నాడు, ఎంత అజ్ఞానం అంటే ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కాదు. హైదరాబాద్ చుట్టూ 3 సముద్రాలు అన్నాడు. నేనన్నా నిజంగానే ఉన్నాయి సముద్రాలు, ఒకటి అబద్ధాల సముద్రం, ఒకటి తిట్ల సముద్రం, ఒకటి మోసాల సముద్రం. ఇది అన్ని కలిపితే కాంగ్రెస్ మహాసముద్రం. దాంట్లో దిక్కుదరి లేని నావికుడు రేవంత్ రెడ్డి. పాపం ఇప్పుడు ఇంకో దిక్కుదరి లేని బాటసారి మీ జీవన్ రెడ్డి కూడా పాపం ఆయన పరిస్థితి గట్లే ఉన్నది. కనుక పిడికిలు ఎత్తుదాం, తిరుగుబాటు చేద్దాం, తిరిగి గులాబీ జెండాను తెలంగాణ గడ్డ మీద.